బీఆర్ఎస్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో నేతల మధ్య గొడవ జరిగింది. ఎమ్మెల్యే మాగంటి, అదేవిధంగా రావుల శ్రీధర్ రెడ్డి వీరిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాగంటి మాట్లాడుతుండగా శ్రీధర్ రెడ్డి అడ్డుకున్నారు. దీంతో శ్రీధర్ రెడ్డిని దూషించారు ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్. దీంతో ఇద్దరి మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే ఆ ఇద్దరు నేతలకు సర్ది చెప్పారు తలసాని. జూబ్లీహిల్స్ సీటు విషయంలో మాగంటి, శ్రీధర్ రెడ్డిల మధ్య ఆల్రెడీ ఆధిపత్య పోరు ఉంది. గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ సీటు కోసం ప్రయత్నించారు శ్రీధర్ రెడ్డి. అప్పటి నుంచి ఇద్దరు నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి.
నువ్వు జరుగుబాయి, కేటీఆర్ నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటావు. నువ్వు జరుగుబాయి, కేటీఆర్ నిన్ను ఎవరు పిలిచారు అసలు?
అదే చూస్తున్నాం, వాళ్ళిద్దరి మధ్య గొడవ. అందరూ టీఆర్ఎస్ నేతలు అక్కడే ఉన్నారు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. సో వారి సమక్షంలోనే శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మాగంటిల మధ్య ఈ వాగ్వాదం చోటు చేసుకుంది. శ్రీధర్ రెడ్డిని దూషించారు మాగంటి గోపినాథ్, అండ్ మాగంటి గోపినాథ్ని దూషించారు శ్రీధర్ రెడ్డి. అయితే ఆ ఇద్దరు నేతలకు సర్ది చెప్పారు తలసాని. ఆల్రెడీ మనందరికీ తెలుసు, గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ సీటు కోసం శ్రీధర్ రెడ్డి ప్రయత్నించారు. అప్పటి నుంచి ఇద్దరు నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. అది కొంచెం ముదిరినట్లుగా కనిపిస్తోంది ఇవాళ స్టేజ్ మీద.
ఇప్పుడు తనులు తింటావు. నువ్వు జరుగుబాయి, కేటీఆర్ నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటావు. నువ్వు జరుగుబాయి, కేటీఆర్ నిన్ను ఎవరు పిలిచారు అసలు?